నెల్లూరు నగరంలోని మినీ బైపాస్ నందు శ్రీయ రియల్ ఎస్టేట్ కార్యాలయం వద్ద ఈరోజు సాయంత్రం ఎస్ఆర్పి ప్రొడక్షన్ బ్యానర్ మీద కిషోర్ శ్రీకృష్ణ దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం డేరింగ్ అండ్ డాషింగ్ మూవీ బ్రోచర్ ఆవిష్కరణ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీయ రియల్ ఎస్టేట్ అధినేత అగస్టస్ గారి చేతుల మీదుగా ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో మైండ్ గేమ్ హీరో శ్రీరామ్ కథానాయకుడుగా పాత్రను పోషిస్తున్నారు ఇద్దరు కథానాయకులు ఇందులో నటిస్తున్నారు వారిలో కదా నాయకి మిథున ప్రియ ఈ చిత్రానికి నిర్మాతలు కిషోర్ రామ్ అనే ఎనారి వారు నిర్వహిస్తున్నారు సినిమా ఫోటోగ్రఫీ బాలు సంగీతం మహేష్ ఆపాల ప్రొడక్షన్ మేనేజర్ గా బెల్లంకొండ సుధీర్ నిర్వహిస్తున్నారు ఈ సినిమా ఉగాదికి నెల్లూరు రంగనాయక స్వామి దేవస్థానం నందు పూజా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము అని ఈ కార్యక్రమంలో మైండ్ గేమ్ ప్రొడ్యూసర్ వాసు మరో ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది కావున నెల్లూరు ప్రజలందరూ కూడా పూజా కార్యక్రమానికి విచ్చేయవలసిందిగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు డైరెక్టర్ని మా నా నా దర్శకత్వంలో తెరకెత్తున్న మరో సినిమా డేరింగ్ అండ్ డాషి దీనికి కిషోర్ రామ్ అనే ఇద్దరు ఎన్ఆర్ఐ నిర్మాతలు నిర్మాతలు వ్యవహరిస్తున్నారు ఈ సినిమా మాకు రావడానికి కారణం మైండ్ గేమ్ సినిమా సో మైండ్ గేమ్ సినిమా మమ్మల్ని నమ్మి మాతో ప్రొడ్యూస్ చేసిన వాసెస్ సార్కి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అలాగే మమ్మల్ని సొంత తమ్ముళ్ళగా ఎప్పుడు వచ్చినా ఏ సాయం గురించి వచ్చినా కూడా మమ్మల్ని సొంత తమ్ముళ్ళని చూసుకునేది మా అన్నగారు అడస్ వస్తారు అగస్ సార్ కార్డుగా నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నాను వ్యక్తి ఇది ఇంక ప్రాజెక్ట్ విషయానికి వస్తే ఇందులో ఇది ఒక గ్యాంగ్స్టర్ సినిమా లాట్ ఆఫ్ బ్లడ్ షెడ్ లాట్ ఆఫ్ రొమాన్స్ ట్విస్ట్ క్రిప్టర్న్స్ అన్నీ ఉంటాయి మంచి థ్రిల్లర్ రూపొందుతుంది మైండ్ గేమ్లో రెండు క్యారెక్టర్లతో తనలో ఉన్న ఎబిలిటీని ప్రూవ్ చేస్తున్న ఎంకండ్ డైనమిక్ హీరో శ్రీరామ్ ఇందులో మళ్ళీ అంతే పవర్ఫుల్ క్యారెక్టర్ పోషిస్తూ ఉన్నాడు అతనికి ఈ సినిమా అతని హీరోకి మరొక మెట్టుకు ఎక్కిస్తుంది అలాగే ఇందులో మైండ్ గేమ్లో ఉన్నట్టే ఇందులో కూడా దిన్ ప్రియ గారు హీరోయిన్కి ఒక ప్రధాన పాత్ర పోషిస్తున్నారు ఆవిడ క్యారెక్టర్ చాలా బాగుంటుంది ఆవిడతో పాటు మైండ్ గేమ్లో జమ్మన్మోడి వీరారికి క్యారెక్టర్ చేసి చాలా పాపులర్ అయిన గారు ఇందులో ఒక మంచి క్యారెక్టర్ చేస్తున్నారు అలాగే శ్రేయాస్ రియల్ ఎస్టేట్ ఎండి అగస్ట్రెస్ సార్ కూడా ఇందులో ఒక మంచి పాత్ర పోషిస్తున్నారు వీళ్ళు కాకుండా గూడూరు నుంచి ఎప్పుడు నా సినిమా రెగ్యులర్గా ఉండే నజీబ్ కిషోర్ శ్రీహరి పీల్ కుమార్ వీళ్ళందరూ కూడా ఇలా యాక్ట్ చేస్తున్నారు ఈ సినిమా ఓపెనింగ్ మన నెల్లూరులో రంగనాథ స్వామి టెంపుల్లో ఎందుకంటే మైండ్ గేమ్ కూడా మాకు సెంటిమెంట్ అక్కడే జరిగింది ఓపెనింగ్లో అదని సక్సెస్ అని మీకు తెలుసు ఇప్పుడు ఆ సినిమా లాగే ఇది కూడా ఓపెనింగ్ అక్కడే జరుగుతుంది ఈ ఉగాదికి సో సినీ ప్రియులందరూ ఆ ఓపెనింగ్ గురించి మనం ఆ సినిమా థ్యాంక్ యూ ఈరోజు చాలా సంతోషంగా ఉందండి డైరింగ్ అండ్ డాషింగ్ చిత్రం ఫస్ట్ లాంచ్ అంటే మైండ్ మన డేరింగ్ డాషింగ్ పోస్టర్ లాంచ్ చేసిన మా శ్రీ అధినేత అకృష్టి గారికి మా కొద్ది కూడా నమస్కారం ఎందుకంటే కష్టపడి వచ్చాడని కూడా మా కళాకారులు అంటే ఎంతోమంది మాకు సహాయం చేసే వ్యక్తి అయితే సినిమాకు కూడా నాకు అవసరం మా అంటే కళాకారు కళాకార్యం కావాలని చేసే వ్యక్తి మా కృష్ణ గారికి ప్రతి కొన్ని నమస్కారాలు మరియు ఈ సినిమాకి ముఖ్య నేటైన వాసు గారు పవన్ బాబు గారు మహేందర్ గారు మిజిప్రియ గారు అందరూ మాతో ఫస్ట్ నుంచి కూడా వెళ్ళే ఉన్నారు ఆల్రెడీ ఈ సంవత్సరం కూడా మేము మంచి సినిమా తీసి నెల్లూరులో ఒక నెంబర్ వన్ స్థానంలో కోరుకుంటున్నాము ఈ సినిమాలో నాకు తమ్ముడుగా విజయవాడ సలీం అనే అబ్బాయి క్యారెక్టర్ చేస్తున్నాడు మరియు నాకు చర్యలుగా మిజిల్ ప్రే గారు చేస్తున్నారు మరియు అగష్ఠ గారు కూడా ఒక మంచి రోల్ చేస్తున్నానని కోరుకుంటున్నాం మన గారు చేస్తారు తుషార్ గారు డైరెక్షన్ చేయడం చాలా సంతోషంగా ఉందండి నాలుగు నాలుగు సినిమాలు తీశానండి ఇది నాలుగో సినిమా చేస్తున్నాను డేరింగ్ డేషింగ్ కూడా అది త్వరలో స్టార్ట్ చేసి ఉగాది రోజు ఓపెనింగ్ రంగనాథస్వామి టెంపుల్లో ప్రసారికి గెస్ట్గా అగష్ఠ గారు రావాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా వాసు గారు నిర్మాత గారుగా ఆయన మైండ్గా చేసి మాకు ఇప్పుడు కూడా నెల్లూరు రావడం కారణం వాసు గారండి మహేందర్ గారు అందరికీ మేము హృదయపూర్వం నమస్కారం చెప్పుకుంటూ అందరికీ నమస్కారం చేయండి డేరింగ్ అండ్ డాషింగ్ అనే అద్భుతమైనటువంటి చిత్రం పోస్టర్ రాజ్ కోసి వచ్చినాము ఇది త్వరలో నెల్లూరు పరిసర పాలకంలో నెల్లూరు నటీనటుల చేత కిస్టి కిషోర్ గారి డైరెక్షన్లో అద్భుతంగా సినిమా షూట్ చేయబోతున్నారు నెల్లూరు జిల్లాలో మంది చిత్రాలు జరుగుతున్నాయి అనేక మంది ప్రోత్సహిస్తున్నారు నటీ నటులు అయితే ఏమి నిర్మాతలు అయితే ఏమి సో నెల్లూరులో కళాకారులకి ఇబ్బంది లేదు తర్వాత టెక్నీషియన్స్కి ఇబ్బంది లేదు లొకేషన్స్కి ఇబ్బంది లేదు అన్నీ సినిమా ఫీల్డ్ కావచ్చు పరిస్థితులు నెల్లూరులో ఉన్నాయి సో ఎక్కడో హైదరాబాద్ చెన్నైలో కాకుండా నెల్లూరులోనే ఈ సినిమా మొత్తం ఇస్తున్నారు కాబట్టి నెల్లూరు ప్రజలందరూ దీన్ని దీన్ని ఆదరించాలా గత మైండ్ గేమ్ సినిమాను అద్భుతంగా ఆదరించిన నెల్లూరు ప్రజానీకే ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే ఈ సినిమాను కూడా మేము ఆదరించమని కోరుకున్నాము సో ఈ యొక్క సినిమా అద్భుతంగా షూట్ అయ్యి అన్ని థియేటర్లు ఆగాలని అమ్మ కొద్దిని కోరుకుంటూ చేరవచ్చిన పత్రికలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఫిలిం ఇప్పటివరకు కూడా మేము చేసిన ప్రాజెక్ట్స్ని ఎంతో ఆదరించారు ఇది మా డెరిన్ అండ్ డాషింగ్ అనే పోస్టర్ లాంచ్ అయ్యి ఇది మా నైన్త్ ఫిలిం ప్రైమ్లో అమెజాన్ ప్రైమ్లో సిల్వర్ మూవీ అనేది ఉంది సో యూట్యూబ్లో బ్లైండ్ అలానే రీసెంట్గా లాస్ట్ వీక్ థియేటర్లో మైండ్ గేమ్ బ్లాక్ బస్టర్ హిట్ అండ్ ఎంతగానో మమ్మల్ని ఆదరిస్తున్నందుకు థ్యాంక్ యూ సో మచ్ అలానే స్పెషల్లీ మీడియా మిత్రులు మా ప్రతి మూవీలో ప్రమోషన్లో ఎంతగానో ఫిట్ చేస్తున్నారు అలానే మా శ్రీరామ్ గారితో ఇది నా మూడవ సినిమా అలానే కిషోర్ శ్రీకృష్ణ గారు ఈ మూవీలో నాకు అవకాశం ఇచ్చారు థ్యాంక్ యూ సో మచ్ సార్ మీకు గానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి